పరం శాంతి. నాస్ట్రాడామస్ ఆత్మ యొక్క ఆధ్యాత్మిక మూలం అంటే ఆ ఆత్మ యొక్క వివరణ. ఈ నాస్ట్రాడామస్ అనేటువంటి ఆత్మ విశ్వం నుండి అనగా యూనివర్స్ నుండి ఉద్భవించింది. ఆత్మల సమూహము విశ్వం నుంచి ప్రయాణం ప్రారంభించింది. ఈ ఆత్మల సమూహం అనేక గెలాక్సీలను, అనేక లోకాలను సందర్శిస్తూ తిరుగుతూ వచ్చింది. తరువాత ఇవి మన గెలాక్సీకి చేరుకొని అక్కడి నుంచి మన సౌర వ్యవస్థ వైపుకు ప్రయాణించాయి. ప్రపంచ ప్రయాణించినటువంటి ఈ ఆత్మలు తాము క్రమంగా లోకాలుగా మారే ప్రక్రియలో సహజంగానే రూపాంతరం చెందుతాయని బాగా తెలుసు. వీరు తమ అసలు నిరాకారి అంటే ఇన్కార్పోరియల్ రూపం నుంచి సూక్ష్మ రూపానికి, సబ్టైల్ ఫామ్లోకి మారతారు. ఇది శివపురి అనే స్థాయికి చేరినప్పుడు, అనగా శివపురి అనేటువంటి లోకంలోకి చేరిన చేరుకున్నప్పుడు అనేక స్థాయి అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. తర్వాత విష్ణుపురికి వచ్చారు ఈ ఆత్మలు, అనగా ఆకారి రూపంలోనూ వచ్చారు. బ్రహ్మపురికి వచ్చారు. తర్వాత ఉన్నత లోకాల నుండి, అనగా ఈ భూమికి పైన ఉన్నటువంటి ఏడు లోకాలు ఈ బ్రహ్మాండంలో మరి ఉన్నత లోకాలు అని చెప్పవచ్చు. ఇలా ప్రయాణించి క్రమంగా తక్కువ స్థాయి లోకాలకి దిగిపోయారు. చివరికి భూమి అనే స్థూల లోకానికి చేరుకుంటారు. నోస్ట్రాడమస్ లాంటి చెందినటువంటి ఆత్మల సమూహం భూమిని చుట్టుముట్టి సూక్ష్మ లోకంలో చాలా కాలం పాటు నివసించాయి. ఆ సమయంలో నోస్ట్రాడమస్ ఆత్మకి భూమిపైన విచిత్రమైన సంఘటనలు, ఉదాహరణ ఉదాహరణగా మరి మూడవ ప్రపంచ యుద్ధం వంటి జరగబోతున్నాయని తెలుసుకున్నది. సూక్ష్మ లోకంలోని ఆత్మలకు భూమిపైన ఉన్న మనుషుల ఆలోచనలు, చర్యలను ప్రభావితం చేసే శక్తి ఉంది. శక్తివంతమైన సూక్ష్మ ఆత్మలు ఇతర సూక్ష్మ లోకాల నుండి వచ్చే వైబ్రేషన్స్ గ్రహించగలవు. అలా నోస్ట్రాడమస్ తన సూక్ష్మ రూపంలో ఇతర ఆత్మల వైబ్రేషన్లను గ్రహించి భూమిపైన వచ్చే ఐదు వందల సంవత్సరాలలో జరగబోయే సంఘటనలు ముందుగానే తెలుసుకున్నారు. నోస్ట్రాడమస్ ఈ సందేశాలను భూమిపై ఉన్న మనుషులకు ఏదో విధంగా చేరవేయాలని భావించి అతనికి డోలరెన్స్ కెనాన్ లా భూమిపై అవతరించాలని ఇష్టం లేదు. ఈ యొక్క డోలరెన్ కెలాన్ తన సొంత సెల్ ద్వారా భౌతిక అవతారం సృష్టించి ఒకేసారి భూమిపైన మరియు సూక్ష్మ లోకంలో ఉనికిని కొనసాగించింది. కానీ బదులుగా నోస్ట్రాడమస్ తన సందేశాలను రేసెస్ రూపంలో భూమిపైన ఉన్న మరో మానవునికి పంపాలని నిర్ణయించాడు. మనకు తెలిసిన భూమిపైన నోస్ట్రాడమస్ అనేది నిజానికి ఆ సందేశాలు స్వీకరించిన వ్యక్తి. అసలు ప్రవచనాలు పంపించినది కూడా సూక్ష్మలోక నోస్ట్రాడమస్ ఆత్మయే. శక్తివంతమైన సూక్ష్మ ఆత్మలు తమ కిరణాల ద్వారా భూమిపైన ఉన్న మానవ ఆత్మలకి సందేశాలు పంపగలవు. అదేవిధంగా అవి మానవ ఆత్మలో ఒక సెల్స్ ఒక నాటించి ఒక సెల్ని వారిని ఒక మతం లేక సంఘంగా స్థాపన చేయగలవు. సూక్ష్మ రూపంలో ఉన్న నోస్ట్రాడమస్ భూమిపై ఉన్న నోస్ట్రాడమస్కు కిరణాల ద్వారా సందేశాలను పంపేవాడు. కానీ భూమిపైన ఉన్న నోస్ట్రాడమస్ అన్ని సందేశాలను సరిగ్గా గ్రహించలేకపోయాడు. దీన్ని అధిగమించటానికి సూక్ష్మలోక నోస్ట్రాడమస్ కిరణాల బదులుగా దర్శనాల రూపంలో సందేశాలను పంపడం ప్రారంభించాడు. అవి నీళ్ల పాత్రలో చూసినట్లుగా నోస్ట్రాడమస్ ప్రత్యక్షమయ్యేవి. భూమిపైన ఉన్న నోస్ట్రాడమస్ ఈ దర్శనాలను రహస్యంగా రాశాడు. ఆ కాలంలో మత నాయకులు అతని గురించి తెలుసుకున్నారంటే అతని సజీవ దహనం చేసేవారు. ఈ విధంగా నోస్ట్రాడమస్ భూమిపైకి వచ్చి ఐదు వందల సంవత్సరాల యుద్ధాల గురించి ముందుగానే తెలి తెలుసుకున్నాడు. అతని ఆత్మ విశ్వయాత్రల ద్వారా అనుభవజ్ఞం మరియు జ్ఞానంతో నిండినది. తరువాత భూమిపై ఉన్న అతని స్నేహితుడు ఆ రహస్య రచనలను కనుగొని ప్రపంచానికి విడుదల చేశాడు. అయితే అవి రహస్య సంకేతం భాషలో ఉండటంతో చాలామంది వాటిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు. దాంతో అయోమయం ఏర్పడినది. కాలక్రమణంలో సూక్ష్మ లోకంలో ప్రణాళికలు మారినందున కొన్ని ప్రవచనాలు అర్థవిహీనమయ్యాయి. కానీ ప్రజలు అవి తప్పు అని భావించారు. నోస్ట్రాడమస్ భవిష్యత్తులో మూడవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచం మారి ఒక కొత్త యుగం ప్రారంభమవుతుందని చెప్పారు. అందుకే ఆయన భూమిపై ఉన్న మనుషుల ద్వారా దర్శనాల రూపంలో ప్రవచనాలను లిఖింపచేశారు. నోస్ట్రాడమస్ అనేక సూక్ష్మ లోక ఆత్మలలో ఒకరు. భూమిపై ప్రజలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యం చేశారు. అంటే ఆత్మలు సూక్ష్మ యాత్ర, ఆత్మజ్ఞానం, విశ్వస్థాయి ప్రణాళికలు మరియు మానవ లోకంపై ఆత్మల ప్రభావం గురించి నోస్ట్రాడమస్ కేవలం భూమిపై ఉన్న మానవుడే కాకుండా ఒక ఉన్నతమైన సూక్ష్మ ఆత్మగా విశ్వం నుంచి దిగి వచ్చిన భూమిపై మార్పు కోసం తన ప్రవచనాల ద్వారా ప్రణాళికలను హెచ్చరించిన వాడని భావన. దీని గురించి మీరు ఇంకా తెలుసుకోవాలి అంటే మరి దీని ఇవన్నీ బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. మా ఛానల్ని, తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీరు అందుకోగలరు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.